అయోధ్య రామజన్మభూమిలో జరుగుతున్న రామ్ లల్లా ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవానికి తెలంగాణలోని భద్రాచలం నుండి ముత్యాల తలంబ్రాలు హిందూ సమాజం ఆధ్వర్యంలో వెళ్తున్నాయి. ఈ తలంబ్రాలను ప్రతి పట్టణంలో ఊరేగించి తీసుకుని వెళ్తున్నారు. ఆదిలాబాద్ పట్టణంలో ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆధ్వర్యంలో ఊరేగించి గోపాలకృష్ణ మఠం వద్ద పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాయల్ శంకర్ మాట్లాడుతూ యావత్ ప్రపంచ హిందువులు కన్నుల పండువల ఈ మహోత్సవాన్ని తమ శక్తి కొద్దీ జరుపుకుంటున్నారని అన్నారు.
దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచలం నుండి అయోధ్యలో జరుగుతున్నటువంటి 22వ తారీఖు నాడు రామ్లాల ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భద్రాచలం నుండి తలంబ్రాలను తీసుకుని దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలను సందర్శిస్తూ అన్ని ఆలయాలలో ఈ తలంబ్రాలకు పూజలు నిర్వహించుకుంటూ అయోధ్యకు రాముని సేవ కొరకు ఈ తలంబ్రాలని భద్రాచలం భక్తులంతా కూడా తీసుకెళ్తా ఉన్నారు. మార్గ మధ్యంలో ఈరోజు ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆలయంలో పూజలు నిర్వహించి ఈ యొక్క గొప్ప వాతావరణంలో మరి భక్తులంతా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, 22వ తారీఖు నాడు రాష్ట్రం మొత్తం కూడా సెలవు దినంగా అధికారికంగా వెంటనే ప్రకటించాలని. సెలవు ప్రకటించిన వల్ల ఈ దేశం మొత్తమే కాకుండా రాష్ట్రం మొత్తం, ప్రపంచం మొత్తం మీద కూడా హిందువులంతా కూడా ఒక గొప్ప వాతావరణంలో, పండగ వాతావరణంలో ఆ రోజును నిర్వహించుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా 22వ తారీఖు నాడు ప్రకటించాలి. మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా భద్రాచలం నుండి ప్రత్యేకంగా ఈ యొక్క తలంబ్రాల కార్యక్రమాన్ని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహిస్తే బాగుంటుండే. ఇప్పటికైనా అయోధ్యలో జరిగేటటువంటి ఆ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి తన వంతుగా ప్రయత్నం అన్ని రకాలుగా చేయాలి. మరొక్కసారి భద్రాచలం నుండి ప్రారంభమైనటువంటి ఈ యొక్క తలంబ్రాలు తీసుకెళ్లేటటువంటి యాత్రలో పాల్గొంటున్నటువంటి భక్తులందరూ కూడా నా తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.